Hello friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో ముఖ్యంగా ఈ విద్యాశాఖలో ఎడ్యుకేషన్ విధానంలో అనేక మార్పులు రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంతకుముందు ప్రతి మూడో శనివారం కూడా నో బ్యాగ్ డే అనేది ఉండేది. అట్లాంటిది ఇప్పుడు ప్రతి శనివారం కూడా నో బ్యాగ్ డే జరపాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పేర్కొనడం జరిగింది. ఇక మీదట ప్రతి శనివారం కూడా పిల్లలకి ఎటువంటి బుక్స్ తీసుకొని వెళ్లాల్సిన అవసరం లేదు. స్కూల్కి బుక్స్ ఏమీ తీసుకొని వెళ్లకుండానే స్కూల్కి వెళ్ళి వాళ్ళు కో కరికులర్ యాక్టివిటీస్లో పాల్గొని ఆ రోజంతా కూడా ఈ నో బ్యాగ్ డే జరుపుకోవాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు అనేక యాప్ల స్థానంలో ఒకటే యాప్ను రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పారు. టీచర్లు కానీ లేకపోతే టీచర్ స్కూల్కి సంబంధించి కానీ అనేక యాప్లు ఇప్పుడు ప్రస్తుతం మరి నిర్వహించవలసి ఉంటుంది. దానివల్ల టీచర్లు ఆ యొక్క యాప్లు నిర్వహణలో మునిగిపోవటం, మరి విద్య మరి టీచింగ్ అనేది కొద్దిగా సమయం తగ్గించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక మీదట అన్ని యాప్లు ఉండబోవు అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా జీవో 117 ఉపసంహరణపై అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపుతామని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక టీచర్ల బదిలీ చట్టం పైన కూడా అభిప్రాయాలు సేకరిస్తామని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఇది మొత్తం మీద ఏంటంటే మీరు గమనించినట్లయితే ఇంతకుముందు మూడో శనివారం మాత్రమే పిల్లలకి, అది ప్రైమరీ స్కూల్ పిల్లలకి నో బ్యాగ్ డే అనేది ఉండేది. అప్పుడు కూడా బుక్స్ తీసుకుని వెళ్ళేవాళ్ళు. కానీ ఇక మీదట ఎటువంటి బుక్స్ తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు స్కూల్కి. అంటే నో బ్యాగ్ డే ప్రతి శనివారం నో బ్యాగ్ డే ఉంటుంది. అంటే నెలకి 4 శనివారాలు ఉంటే 4 శనివారాలు కూడా నో బ్యాగ్ డే ఉండబోతుందని చెప్పేసి ఆయన చెప్తున్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఇది కొద్దిగా పిల్లలకి ఇప్పటికి ప్రస్తుతం అయితే అన్ని స్కూళ్ళల్లో కూడా గేమ్స్కి సంబంధించి చాలా సమయం, తక్కువ సమయం ఉండేది. ఇంతకుముందు డ్రిల్ పీరియడ్స్ ఉండేవి, ఇప్పుడు ఆ పీరియడ్స్ లేకుండా పోయినాయి. ఇది తీసుకురావటం వలన, ఈ యొక్క నో బ్యాగ్ డే వలన పిల్లలకి ఆ రోజంతా కూడా వారంలో ఒకరోజు ఆట విడుపులాగా అన్ని రకాల యాక్టివిటీస్లో పాల్గొనడానికి, చదువు కాకుండా కేవలం చదువు మాత్రమే కాకుండా అన్ని యాక్టివిటీస్లో పాల్గొనడానికి ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ నో బ్యాగ్ డే తీసుకురావడం జరిగింది. ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. Thank you.